ఎవడు కాపాడాలి? ఎవడు కాపాడాలి చెప్పండి? వాడికి వాడే కాపాడుకోవాలి. అంటే వాడికి వాడే చేసుకోవాలి. ఇప్పుడు అదే చెప్తాండి, అది కనీసం మనం ఒక ప్రదేశంలో కూర్చున్నప్పుడు, ఒక ప్రదేశంలో అంటే ఏంటి, నీ రూమ్లో కూర్చున్నప్పుడు నువ్వు ధ్యానం చేసేదానికి ప్రాక్టీస్ చేయాలి. ఇంకెందుకు వచ్చిందని అనుకుంటారు మీరు? మనుషులుగా మనుషులుగా ఉండే దానికే, మనుషులుగా ఉండే దానికి, దేనికి? నేను ఎవరు తెలుసుకోవడానికి మనిషిగా ఉండేది. అంతేగాని కోట్లు సంపాదించి ఏందేందో అనుభవించేదానికోసం కాదు. అన్నీ అనుభవించినారు అనుకోండి, పురుష ప్రకృతి స్థోహి భుంక్తే ప్రకృతిజాన్ గుణాన్ కారణం గుణ సంగోస్య సాదాసద్యోని జన్మసు. ఈ మానవ జన్మగా పుట్టి మానవ జన్మలో నువ్వు సంపాదించినటువంటి కర్మల యొక్క ప్రభావము కిందికి వెళ్ళిపోయి అనేక జన్మలు ఎత్తుకునేదానికి కారణమవుతా ఉంది. ఒక జన్మలో ఒక జన్మలో సంపాదించిన కర్మలు ఏమవుతున్నాయి? అనేక జన్మలు ఎత్తేదానికి కారణమవుతా ఉన్నాయి. దానికోసం చేసుకుంటావా, లేదా ఇక్కడి నుంచి మోక్షం పొందడానికి ప్రయత్నం చేసుకుంటావా? ఆలోచించాల్సిన పనిలా ఆలోచించు. నేను మోక్షము పొందడానికి నాకు ఈ మానవ జన్మ వచ్చినది. మహాత్ములైనటువంటి ఋషీశ్వరులు, గురువులు చూడండి, శంకరాచార్య స్వాముల వారు, రమణ మహర్షుల వారు, రామకృష్ణ పరమహంస గారు, వివేకానంద స్వాముల వారు, వీళ్ళందరూ కూడా ఏం చేశారు? వాళ్ళు కావాలని అనుకుంటే ఎంత సంపాదించుకోకూడదు, ఏం చేయకూడదు. కానీ ఏమైనా కించిత్తైనా వాళ్ళు ఏమైనా పట్టించుకున్నారు? ఏం లేదు. కారణం ఏంటి? ఉన్న తత్వం ఏదో అది తెలుసుకున్నారు, అది తెలుసుకున్నారు, అది రక్షించింది వాళ్ళకు. సరే, ఏదో ఒక కొటేషన్ గుర్తొచ్చింది. శారదామాత శారదామాత ఒక మాట చెప్పిందనమాట. ఏమంటే, రామకృష్ణ పరమహంస గారు రామ చూస్తూ ఉన్నదంట, అమ్మగారు సముద్రం దగ్గర కూర్చొని చూస్తుందన్నమాట. అక్కడ రామకృష్ణ పరమహంస గారు సముద్రంలోకి వెళ్ళిపోయినారు. రామకృష్ణ పరమహంస గారు సముద్రంలోకి వెళ్ళిపోయినారు. ఆ సముద్రంలో నుంచి వివేకానంద స్వామి వచ్చినారు. అంటే ఈయన ఇట్లా పోయినాడు, ఆయన అక్కడి నుంచి వచ్చినాడు. అంటే ఏమి ఇప్పుడు ఇట్లా పోయి అట్లా వచ్చినాడు. పోయింది ఎవరు? పరమహంస గారు. వచ్చింది ఎవరు? ఆ పోయినోడే వచ్చినాడు. అంటే రామకృష్ణ పరమహంస గారే వివేకానందగా ఉన్నారు. వివేకానందగా ఉండి ఈ తత్వాన్నంతటినీ ప్రచారం చేస్తున్నారు. అంటే వివేకానంద స్వామి రూపంగా ప్రకటిస్తున్నది ఎవరు?
రామకృష్ణ పరమహంస గారే. రామకృష్ణ పరమహంస గారిని నేను వివేకానంద స్వామిని వేరుగా చూచుట లేదు అని అన్నారు అమ్మగారు శారదామాత గారు. అర్థమవుతుందా? ఇప్పుడు మనము శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయోర్ విష్ణోః విష్ణోస్య హృదయం శివ. ఏమంటే శివుడు విష్ణువు ఒకటే వేరు వేరా? ఒకటే కదా. ఒకటే ఎట్లా? ఆత్మస్వరూపంగా ఒకటి, ఆత్మస్వరూపంగా ఒకటి. మరి ఆత్మస్వరూపంగా ఒకటిగా మనం చూడగలుగుతున్నామా? దేవుళ్ళనే మనం ఒకటిగా చూడలేకపోతే ఇంకా ఆత్మస్వరూపంగా ఒకటిగా ఎలా చూడగలుగుతాం? అంటే ఏంటంటే నీకున్నటువంటి బుద్ధి ఏం చేస్తుందంటే వేరు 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 అని చేస్తూ ఉంది. అంటే నీకున్నటువంటి చదువు ఏం చేస్తూ ఉంది? వేరు వేరు చేస్తూ ఉంది. నీకున్నటువంటి చదువు, నువ్వు చదువుకున్నటువంటి చదువు, నువ్వు తెలుసుకున్నటువంటి విజ్ఞానం అన్నింటినీ ఖండఖండాలుగా చూపిస్తూ ఉంది. కానీ ఏకత్వంలోకి తీసుకొస్తుందా? ఏకత్వంలోకి తీసుకురాలేదు. నువ్వు ఎప్పుడు ఏకత్వంలోకి రాలేదో అప్పుడు నీకు శాంతి సుఖం ఉండదు. మీరు ఒకటి ఆలోచన చేసుకుంటూ చెప్తాను. మీ ఇంటిలో ఒక పని చేయాలనుకున్నారండి, ఇల్లు ఇల్లు కట్టాలని అనుకున్నారు అని అనుకోండి. ఉదాహరణకి నలుగురు కొడుకులు ఉన్నారు, ఇల్లు కట్టాలని అనుకున్నారు. ఇప్పుడు నీ మీరేమో ఇల్లు కట్టాలని అనుకుంటున్నారు, మీరు ఒక ప్రదేశంలో ఇల్లు కట్టాలనుకున్నారు. ఈ నలుగురు కొడుకుల్ని భార్యను కూర్చొని పెట్టుకొని అడుగుతున్నారు, మనం ఇల్లు కడదామని అనుకుంటున్నాను నేను అని అంటే, ఇప్పుడు నలుగురు ఉంటే ఎక్కడ ఇల్లు కడదామని అనుకుంటున్నావు అని అంటారు. అంటారా? నేను పలానా జాగాలో ఇల్లు కడదామని అనుకుంటున్నాను అంటే, అక్కడ ఎందుకు కడతావు, ఇక్కడ కట్టు అంటాడు. ఈ నలుగురు కొడుకులు కదా, వీళ్ళు ముందరనే ఎట్లాంటి వాళ్ళు ఉంటారు తెలిసిన ఇల్లు, వీళ్ళు ముందే ప్లాన్స్ ఇల్లు, వీళ్ళు ముందే ప్లాన్స్. మా ఊర్లో ఒక అతనికి ఒకటి రెండు ముగ్గురు కొడుకులు. ముగ్గురు కొడుకులు అయితే పెద్దోనికి పెండ్లి అయింది, రెండో వానికి మూడో వానికి పెండ్లి కాల. వీళ్ళు కూలి పనికి పోతా ఉన్నారు. వీళ్ళు ఈ రెండో వాడు కూలి పనికి పోతాడు. కూలి పని వస్తుంది చూడండి, డబ్బులు వస్తాయి, వాళ్ళ ఆయనకి ఏడు, వాళ్ళ ఆయనకి ఏడు. ఏం తెలిసినా నువ్వు ఇవ్వాల మాకు, నేను ఎందుకు ఇస్తాను, నేను సంపాదించుకున్నది నాకు. వీడు బ్యాంకులో వేసుకుంటాడు. పెండ్లి కాలేదండి ఇంకా. మూడోవాడు మూడోవాడు స్కూల్కి పంపిస్తున్నాడు. స్కూల్కి పంపిస్తే అప్పుడప్పుడు వాడికి హాలిడేస్ వచ్చినప్పుడు వాడు పోతాడు పనికి. ఆ పనికి పోతే ఆ డబ్బులు వాడు ఎత్తి పెట్టుకుంటాడు. మళ్ళీ వీళ్ళ నాయన ఏం చేయాల, వీడికి స్కూల్కి కావాల్సినంత వాళ్ళ నాయన తీసేయాల. వాడు రెండో వానికి చదువు అబ్బలేదు, పెద్దోనికి ఏదో చదివాడు కానీ ఊరికి ప్రయోజనం లేదు. పరిస్థితి అది. ముగ్గురిని కూర్చొని అన్నం తినేటప్పుడు ఒక ఒకేసారి ముగ్గురు కూర్చొని అన్నం తినింది లేదు. ఎప్పుడు? పెండ్లి కాకముందే. ఇంక పెండ్లి అయిన తర్వాత ఎలా ఉంటారు?
అర్థమవుతుంది? ఇట్లాంటప్పుడు ఇప్పుడు కూర్చొని ఇల్లు కట్టాలనుకున్నాను అనుకోండి, నేను వాళ్ళ గురించి ఇప్పుడు చెప్పట్లేదు, మామూలుగా సహజంగా కూర్చొని ఇల్లు కడదామనంటే వీళ్ళ ప్లాన్స్ ఉంటాయా ఉండవా? వీడు ఏడు ఇల్లు కడితే నాకేమొస్తుంది ఏమండి? వీడు వీడు దీనికి ఆపోజిట్ చేస్తాడా చేయడా? కొడుకు ఇప్పుడు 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 ఏకాభిప్రాయం కుదురుతుందా? నలుగురు నాలుగు మార్గాల్లో చెప్తారు. సరే, ఒకవేళ కొడుకులందరూ కూడా ఏదో ఈయన కంట్రోల్లో ఉండారు అని అనుకుందాం కొంతసేపు అనుకొని ఇల్లు కడదాము అని అంటే దానికి అబ్జెక్షన్స్ వస్తాయి రావా? వస్తాయి కదా. ఇప్పుడు ఒకవేళ ఒకవేళ నాన్నగారు మనమంతా ఇక్కడ ఇల్లు కడదాం, మనం ఇలా చేద్దాం అని నలుగురు, ఇతను, భార్య, ఒకవేళ కూతుర్లు ఉంటే కూతుర్లు, అందరూ కూడా దాన్ని ఇలా చేద్దాము అని నిర్ణయానికి వచ్చినారని అనుకోండి, ఎట్లుంటుందండి ఇప్పుడు?
అవును, ఇప్పుడు సరిపోతుంది.
ఇదే అద్వైతం. ఇదే అద్వైతం. అద్వైతం అంటే ఏంటి? ఏకాభిప్రాయం. ఏకాభిప్రాయం వచ్చిందా లేదా? ఏకాభిప్రాయం ఎక్కడొచ్చిందో అది అద్వైతం. నీ భావన వేరే, నా భావన వేరే, ఇంకొకరి భావం వేరే ఉంటే
ద్వైతం.
అది ద్వైతం. ద్వైతం ద్వైతమన్నా విశిష్టాద్వైతమన్నా ఒకటే. నువ్వు ఆశ్రమానికి కూడా రా, ఆశ్రమంలో కూడా కూర్చో, ఆశ్రమంలో కూడా నా భావన వేరే, నీ భావన వేరే, ఇప్పుడేమైంది?
ద్వైతమే.
ద్వైతం. ద్వైతం అర్థమవుతుందా? నా భావన నీ భావన ఏకమైతే
అద్వైతం.
అద్వైతం. అప్పుడు శాంతి ఉంటుంది, చూసుకోకావాలంటే అప్పుడు శాంతి ఉంటుంది. ఇప్పుడు ద్వైతులు మాట్లాడుతున్నారని అనుకోండి, ద్వైతులు కూడా పూజ చేయాలి, ద్వైతులు కూడా పూజ చేయాలి అని అన్నారని అనుకోండి, ద్వైతులు పూజ చేయాలని అంటే కూడా మనం ఎట్లా చేద్దాం, ఏ విధంగా చేద్దాం, ఏ ఏ పని ఎలా చేద్దాం అనేది ఒక అభిప్రాయానికి వస్తారుగా. ఇప్పుడు ఏకాభిప్రాయానికి వచ్చినారా లేదా? ఏకాభిప్రాయానికి వచ్చినప్పుడే కదా సక్రమంగా జరుగుతుంది. ఏకాభిప్రాయానికి రాకపోతే
జరగదు.
సక్రమంగా జరగదు, శాంతి ఉండదు. అంటే ఏమిటి? అక్కడ కూడా అద్వైతమే ఉన్నది. అద్వైతం ఎక్కడొచ్చిందో అక్కడే శాంతి ఉంటుంది. అద్వైతం లేనప్పుడు శాంతి లేదు. ఏమంటే అర్థమవుతుంది కదా? దీనికంటే ఇంకేం కావాలి చెప్పండి?
జీవితంలో, ఈ మానవ జీవితంలో మనకు రావాల్సిందంటే అద్వైత స్థితి. అద్వైత స్థితి అద్వైత స్థితి అంటే అదే తెలుసుకోవలసినటువంటిది. దానినే చెప్తాది ఉపనిషత్. ఉపనిషత్ అద్వైతమును చెప్పుచున్నది. ఏ అద్వైతమునైతే ఉపనిషత్ చెప్తా ఉందో అదే ఇది ఏకాభిప్రాయం. ఇప్పుడు అందరికీ వేరు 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 భావాలు ఉంటాయి. నిద్రలో
అందరూ ఒకటే.
చతుర్ముఖేంద్ర దేవేషు మనుష్యాశ్వగవాదిషు చైతన్యం. అందరూ నిద్రపోయినప్పుడు ఎక్కడికి విన్నారు? అందరూ నిద్రలో ఉన్నారు. ఏమంటే నీ నిద్రలో నీకు ఒక ఆనందము, నా నిద్రలో నాకు ఒక ఆనందం ఉందా? నాకు ఎటువంటి ఆనందం ఉన్నదో నీకు అటువంటి ఆనందం ఉన్నది. నీకు నాకు ఎటువంటి ఆనందం ఉన్నదో చీమకు కూడా అదే ఆనందం ఉన్నది. ఆవు కూడా నిద్రపోయేటప్పుడు అలాగే ఉంటుంది. బ్రహ్మదేవుడు కూడా అలాగే ఉంటాడు. నిద్రలో ఒకటే ఉంది లేదా? నిద్రకు పోయినప్పుడు అంటే సుషుప్తి స్థితిలో ఒకటి ఉంది. సుషుప్తి స్థితిలో నీకు తెలియట్లేదు. మేలుకొని ఉన్నప్పుడు కూడా తెలివి తెలివి తెలివిగా ఉన్నావు చూడండి. ఆ తెలివి అనేటువంటిది చూడండి, అందరికీ తెలివి ఒకటే. తెలివి ఒకటేనా? అవునా కదా? తెలివి ఒకటే, వేరు వేరా? తెలివి ఒకటే, నీ మనస్సు వేరే, దాన్ని ఉపయోగించుకునే విధానం వేరే. కాబట్టి ఆ తెలివి ఉందే, ఆ తెలివి స్వరూపానికి ఎవడొస్తాడో, ఆ తెలివిని గురించి ఎవడు తెలుసుకుంటాడో అదేం చేస్తుంది? ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే అంతటా ఉన్నటువంటిది తెలివియే. అదే దాన్ని ఏమన్నారు ఇక్కడ? సువిద్య. అదేమిటి సువిద్య అంటే? విద్య, సువిద్య కువిద్య ఉన్నాయా? అవును ఉన్నాయి. సువిద్య ఏం చేస్తుంది? నిన్ను సహజత్వ స్థితికి తీసుకెళ్తుంది. సువిద్య సహజత్వ స్థితికి తీసుకెళ్తుంది. కువిద్య, కువిద్య అంటే ఇప్పుడు ఒకతనేమో పిహెచ్డి చేశాడండి. ఏమంటే మీరు మీరు గమనించారో గమనించారో నాకు తెలియదు, కానీ మా నాకు తెలిసిన ఏరియాలో ఒకతను పీజీ చేశాడు. వాళ్ళ అత్త కూతురు టెన్త్ చదివింది టెన్త్ చదివింది చిన్నప్పటి నుంచి ఆ అమ్మాయికి అతనినే పెళ్లి చేసుకోవాలని ఉన్నది. వీడికి కూడా అందరూ పేర్లు పెట్టారు, ఏమని?
ఆ అమ్మాయి నీ భార్య అని వీడు కూడా ఆ అమ్మాయితో అలాగే మాట్లాడేవాడు. కానీ ఆ అమ్మాయి టెన్త్ చదివింది, వీడేమో పిహెచ్డి చేశాడు. ఇప్పుడు పెళ్లి చేసుకునే దానికి చూస్తే నేను చేసుకున్న అమ్మాయిని అన్నాడు. చేసుకోలేదు వాడు,
చేసుకోలేదు.
చేసుకోలేదు.
పీజీ చదివిన పీజీ చదివిన
ఎందుకు? పీజీ అడ్డుపడింది. ఏదే? పీజీ. పీజీ అడ్డుపడలా, టెన్త్ క్లాస్ అడ్డుపడింది. ఆడ టెన్తే ఉంది, ఈడ పీజీ ఉంది. చూసారా? ఇది ఇది వేరు చేసిందా ఏకం చేసిందా? ఒరే పిచ్చోడా, అత్త కూతురు పోనీ అలాంటప్పుడు నువ్వేం చేసి ఉండాలి? ముందు నుంచి చెప్పేసి ఉండాలి, నాకొద్దు చెప్పేసి ఉండాలి. ఎంత బాధపడుతుందండి ఆ అమ్మాయి మనస్సు, ఎంత బాధపడుతుంది. ఒక్క మనస్సును బాధ పెట్టుట అనేటువంటిది శాపము అని విన్నారా మీరు? మహర్షులు శాపం ఇస్తారని. మహర్షులు శాపం ఇస్తారా ఇవ్వరా? ఏది శాపం అంటే ఏం తెలుసా? మీరు కూడా మనస్సు ప్రశాంతంగా ఉన్నప్పుడు మీ మనస్సులో ఏదైనా స్మరించి ఏదైనా అనుకున్నారు అనుకోండి, అదే శాపం, అదే శాపం. మహర్షులు ఆశీర్వాదం చేస్తే, స్వామి మమ్మల్ని ఆశీర్వదించండి అంటారు కదా, వాళ్ళు ఆశీర్వాదం చేస్తే మనకేదో మంచి జరుగుతుందని కదా అంటారు. ఎందుకు మహర్షులు ఆశీర్వాదం చేస్తే మంచి జరుగుతుంది? వాళ్ళు ఎప్పుడూ శుద్ధంగా ఉంటారు. ఏమైనా భావన ఉంటుందా వాళ్ళల్లో? వాళ్ళల్లో ఏమైనా కల్మష భావాలు ఉంటాయా? కల్మష భావాలు లేవు కాబట్టి మంచి జరుగుగాక వాళ్ళు ఆశీర్వాదం చేస్తారు, చేస్తే బాగా జరుగుతుంది అనేది అభిప్రాయం. అలాగే నీకు కూడా, నీవు కూడా శుద్ధ మనస్సుగా ఉండి, శుద్ధ మనస్సుగా ఉండి నువ్వు ఆ మనస్సులో వాడు నన్ను ఇట్లా బాధ పెట్టాడే, ఇది చేయొచ్చునా అని వాడుగాన మనల్ని గురించి అనుకో అనుకుంటే, అనుకునేటట్లు మనం చేస్తే అదేమవుతుంది? అదే శాపం అవుతుంది. ఏమంటే అర్థమవుతుందా? అట్లా ఎందుకు చేయాలి? ఎందుకు చేసావు? నేను సహజత్వ స్థితిలో ఉంటే, ఆ సహజత్వ స్థితిలో ఉండేటప్పుడు నేను ప్రవర్తిస్తానే, ఆ సహజత్వ స్థితిలో ఉండేటువంటి ప్రవర్తన అతను నన్ను గుర్తించినప్పుడల్లా అతనికే నేను పొరపాటు చేశానే అతని విషయంలో అనిపించేటట్లుగా అవుతుంది. అంటే అతనిలో కూడా మార్పును తీసుకురాగలుగుతుంది. ఏది? ఈ సహజత్వ స్థితి. ఇప్పుడు మనం సహజత్వాన్ని పట్టుకోవాలనా లేదా బయట ఉండేదాన్ని పట్టుకోవాలనా?
సహజత్వం. సహజత్వ స్థితిని గురించి ఇప్పుడు ఉపనిషత్తులో ఉపనిషత్తులో శిష్యుడు గురువుని వెళ్ళి అడిగాడు, మహాత్మా ఏది నేను తెలుసుకోవాలి, ఏది నేను తెలుసుకోవాలి, జీవితంలో నేనేం తెలుసుకోవాలి? ముండకోపనిషత్తు అని ఒక ఉపనిషత్తు అండి. ఆ ముండకోపనిషత్తులో శిష్యుడు వెళ్ళి గురువుని అడుగుతాడు. అంగిరసుడు, శౌనకుడు ఇద్దరండి. శౌనకుడు అంగిరసుణ్ణి వెళ్ళి అడుగుతాడు. శౌనకో హవై మహాశాలో అంగిరసం విధివద ఉపసన్న పప్రచ్ఛ అంటే విధివశ విధివశాత్, విధి ఏ విధంగా చెప్పిందో ఆ విధంగా గురువును సమీపించి శ్రోత్రియుడు బ్రహ్మనిష్ఠుడైనటువంటి గురువు దగ్గరికి వెళ్ళి సమిత్పాణిహి సమిధలను చేతిలో పట్టుకుని వెళ్ళి ఆ గురువును సమీపించి అక్కడ వారికి నమస్కరించి తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ అని భగవద్గీతలో చెప్పినట్లుగా ఇక్కడ కూడా విధివత్ యథాశాస్త్రం, శాస్త్రంలో ఎలా చెప్పబడిందో ఆ ప్రకారంగా శిష్యుడైనటువంటి ఇతను గురువును సమీపించి ఆ గురువు దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాడు. కస్మిన్ భగవో విజ్ఞాతే సర్వమిదం విజ్ఞాతం భవతీతి. హే పూజనీయ, హే మహాత్మా, హే భగవాన్, ఏది తెలుసుకుంటే ఏది తెలుసుకుంటే నాకు మనస్సు చంచలం కాకుండా స్థిరముగా ఉండి సర్వమును తెలుసుకున్నవాడిని అవుతాను. ప్రశ్న అర్థమవుతుందా? ఏది తెలుసుకుంటే నేను వికారం చెందని సర్వము తెలుసుకున్నవాడినై నేను నిర్మలంగా ఉండగలుగుతాను. అదే కదా మనకు కావాల్సిందే.
అని అడిగాడు. దానికి చెప్తున్నారు తస్మై సహోవాచ. అట్లా అడిగినటువంటి శిష్యుని ఉద్దేశించి గురువు గారు చెప్తున్నారు. అంగిరసుడు శౌనకునికి చెప్తున్నాడు, ద్వే విద్యే వేదితవ్యే ఇతి హస్మ యద్ బ్రహ్మ విదో వదంతి పరాచైవాపరాచ. ఏమండి, ఇప్పుడు శౌనకుడు చెప్తున్నాడండి, సారీ అంగిరసుడు చెప్తున్నాడండి. ఎవరికి? శౌనకునికి. అంటే శిష్యుని ఉద్దేశించి గురువు చెప్తున్నాడండి. ఏమంటే నేను చెప్తున్నాను రెండు విద్యలుండాయి అని చెప్పచ్చు, అలా చెప్పట్లా. బ్రహ్మవిదో వదంతి, బ్రహ్మవిద బ్రహ్మతత్వాన్ని తెలిసిన మహాత్ములు ఏం చెప్పారంటే, ఇప్పుడు ఇతను కూడా తెలుసుకున్నాడు లేదా? ఇతను తెలుసుకునేటప్పుడు అయ్యా శాస్త్రంలో ఇలా చెప్పిందయ్యా, నేను తెలుసుకోండి విషయం ఇది అని చెప్పచ్చు కదా. అలా చెప్పట్లేదు. ఎందుకు? బ్రహ్మ విధులు చెప్పినది ప్రమాణం.
నేననే అహంభావం లేకుండా బ్రహ్మ చెప్పినట్లు ఆయన ఆచారం.
ఆహా, నేననే అహంభావం ఎప్పుడు పోతుందంటే నేను బ్రహ్మస్థితిలో లయమైనప్పుడు పోతుంది అది. నేను బ్రహ్మస్థితిలో లయమైనప్పుడు పోతుంది. కానీ నా నేను ఉండానో లేదో నాకు తెలీదు, నేను ఉండానో లేదో నాకు తెలీదు. అతనికి తెలియకపోతే అట్లా చెప్తాడా? కానీ శిష్యుని ఉద్దేశించి ఏం చెప్తున్నాడంటే, శిష్యుడు ఇక్కడ చాలా వస్తుంది, ఇక్కడ నేను దాని గురించి చెప్తే వివరిస్తే ఇదవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఏమంటున్నారు, శిష్యుడు అడిగాడుగా, నేను ఏమి తెలుసుకుంటే సర్వమును తెలుసుకున్న వాడిని అవుతాను. కస్మిన్ విజ్ఞాతో సర్వమిదం విజ్ఞాతం ఇది అని అడిగాడు. అంటే ఏది తెలుసుకుంటే సర్వాన్ని తెలుసుకున్న వాడిని అవుతాను అని. ఇప్పుడు నేను చెప్తే అదే సర్వం తెలిసిన వాడిని అవుతానో కాదో అనే డౌట్ కూడా రావచ్చు. అవును, ఈయన ఈయన సర్వం తెలిసిన వాడు ఎట్లవుతాడండి, ఈయన చెప్తే కరెక్ట్ నేను ఎట్లా నమ్మాలి అనే డౌట్ రావచ్చు శిష్యునికి. అనే డౌట్ కూడా శిష్యునికి రావచ్చు. ఈయన అందుకనేమంటున్నాడు, నేను చెప్పడం ఏమి లేదప్పా, మహాత్ములైనటువంటి వాళ్ళు, బ్రహ్మర్షులు, బ్రహ్మవిధులు, బ్రహ్మతత్వాన్ని తెలుసుకున్నటువంటి మహాత్ములు ఏం చెప్తున్నారంటే, అంటే బ్రహ్మవిధులు చెప్తున్నారు అని అంటే బ్రహ్మవిధులు ఏం చెప్తున్నారు ఈయనకు తెలుసా తెలీదా? ఈయనకు తెలుసు. అయినా నేను చెప్తున్నాననే మాట చెప్తే అది సక్రమమైనది కాదు, అది సక్రమమైనది కాదు. భగవంతుడు కూడా భగవద్గీతలో బ్రహ్మసూత్రపదైశ్చైవ హేతుమద్భిర్వినిశ్చితైః ఋషిభిః బహుధా గీతం ఛందోభిర్వివిధైః పృథక్. బ్రహ్మసూత్రపదైశ్చైవ హేతుమద్భిర్వినిశ్చితైః. ఏమంటే నేను భగవంతుణ్ణి భగవంతుని చెప్తున్నానని చెప్పచ్చుగా, చెప్పచ్చు కదా. ఎవరు చెప్తా ఉండేది అక్కడ? శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ చెప్తూ ఉంటే కూడా నేను చెప్పట్లేదయ్యా, ఋషిభిః ఋషులు చెప్పినారు. అంతేకాదు అనేక గీతలలో చెప్పినారు. చూడండి, ఋషిభిర్బహుధా గీతం ఛందోభిః, ఛందోభిః అంటే వేదమునందు అనేకమైనటువంటి ప్రదేశాల్లో వేదంలో చెప్పబడింది. బ్రహ్మసూత్ర పదైశ్చైః బ్రహ్మసూత్రముల యందు కూడా చెప్పబడింది. అవన్నీ చెప్పినటువంటి విషయాలనే నేను చెప్తున్నాను. కూర్చోమ్మా, నేను కూడా చెప్తున్నాను. నేను పరమాత్మ చెప్తున్నానండి, ఏం చెప్పచ్చు కదండి పరమాత్మ. కానీ చెప్పాడు పరమాత్మ అట్లనే? అట్లా చెప్పలేదు. ఎందుకంటే ప్రమాణం ఉండాలి, ప్రమాణబద్ధంగా చెప్పాలి కానీ నేను చెప్పినాను చెప్పకూడదు. అందుకని ఇక్కడ బ్రహ్మవిదో వదంతి, బ్రహ్మ విధులు చెప్పినటువంటి విధానం ఏమంటే పరాచైవ అపరాచ. విద్యలు రెండు ఉన్నాయ్యా, పరావిద్య అపరావిద్య అని రెండు ఉన్నాయి. విద్య అంటే తెలుసుకోవలసినది, తెలుసుకోవలసింది, చదువుకోవడం కాదు. చదువుకుంటే ఏం ప్రయోజనం? చదువుకుంటే దేనికి? తెలుసుకుండే దానికి. చదువుకుంటే తెలుసుకునే దానికే కదా. అందుకే తల్లి ప్రథమ గురువు. తల్లి గురువు అవునా కదా? తల్లి ప్రథమ గురువు. తల్లి ప్రథమ గురువు అవుతుందా? అవును. ఎందుకు? తల్లే కదా చెప్పించింది. తల్లి ప్రథమ గురువు. ఒక ఒక భక్తుడు శ్రీకృష్ణుని శ్రీరామచంద్రుల వారిని కీర్తిస్తూ ఏమంటాడంటే, శ్రీకృష్ణ శ్రీరామచంద్ర అంటే శ్రీకృష్ణుని వర్ణించేటప్పుడు నీలో ఉండేటువంటి ఆ బుద్ధి సామర్థ్యం అదంతా ఉందే, అది నీ దగ్గర నుంచి రాలేదయ్యా. యశోదమ్మ నీకు తినిపించింది చూడండి, ఆ ప్రేమతో, ఆ ప్రేమతో తినిపించినటువంటి ఆ గోరు ముద్దలతో పెట్టిందే దాని బలము నీకు ఆ సామర్థ్యం వచ్చిందయ్యా అని కీర్తిస్తాడు. రామచంద్రుల వారిని కౌసల్యమాత నీకు గోరు ముద్దలు తినిపించి ఆ చంద్రుని రారా మేమి చందమామ రావే జాబిల్లి రావే, ఒకప్పుడు చిన్నప్పుడు ఉండేటివి పాటలు, ఇవన్నీ లేవు ఇప్పుడు. చందమామ రావే జాబిల్లి రావే అని పిలుస్తూ నీకు అదంతా తినిపించిందే ఆ కౌసల్యమాత నీ పైన పెట్టిందే, ప్రేమతో తినిపించిందే, ఆ ప్రభావము నిన్ను ఇంత జ్ఞానవంతుని చేసింది. విశ్వామిత్ర మహర్షుల వారు ఎలా లేపారు? కౌసల్యా సుప్రజా రామ. ఏమండి దశరథ మహారాజు ఏమన్నాడు? ఈ ఈ కైకేయి ఇవి కోరికలు కోరిన తర్వాత కడు పడిపోయి ఉన్నాడు పడిపోయి ఉన్నాడు రామచంద్ర వారు వెళ్ళిపోయాడు. కౌసల్య కౌసల్య ఇలా రా ఇలా రా ఇలా రా ఇలా రా అని పిలిచాడు. వస్తే దో నీ పొట్ట మీద నా తలకా పెట్టుకో. ఎందుకు తెలుసా? నీ పొట్టలో పెరిగినాడు రామచంద్రుల వారు. ఆ రామచంద్రుల వారి యొక్క ఆడున్న ప్రదేశం ఉంది, ఆడు పెట్టుకుంటే నా తలకాయ నాకు ఆనందం కలుగుతుంది. భక్తి అలా వెళ్ళిపోతుంది, మనస్సు ద్రవించిపోయి వెళ్ళిపోతుంది. చూసారా? ఇలా ప్రార్థిస్తారు. అందుకు తల్లి ప్రథమ గురువు, తల్లి ప్రథమ గురువు. అక్కడి నుంచి మిగతా గురువులు అందరూ వస్తారు. అంటే చెప్పించేటువంటిది తెలుసుకుంటున్నావుగా, ఆ తెలుసుకునేటువంటిదంతా విద్య. ఇప్పుడు తెలుసుకోవాల్సింది, తెలుసుకునే విద్యలు రెండు రకాలు, పర అపర. అపర చూడండి, మొదట చెప్తున్నాడు తత్ర అపర. అపరా విద్య. అపరా విద్య అంటే నీకు పనికొచ్చేటువంటి, లోకంలో పనికొచ్చేటువంటి విద్యలు. లోకంలో నువ్వు తెలుసుకొని లోకంలో బ్రతికేదానికి, ఇంతవరకు చెప్పారు కదా, కూటి కోసం కోటి విద్యలు. ఆ కూటి కోసం ఉండే విద్యలు ఏంటంటో చెప్తున్నారు, వినండి ఇక్కడ. తత్రాపర ఋగ్వేదో యజుర్వేద సామవేదో అథర్వ వేద శిక్షా కల్పో వ్యాకరణం నిరుక్తం ఛందో జ్యోతిషమితి.
శిక్ష.
తత్ర అపర. అపరా విద్యలు ఏమేమంటే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, శిక్ష, కల్పం, వ్యాకరణం, ఛందస్సు, నిరుక్తం, జ్యోతిషం, ఛంద, అన్ని ఈ లోకంలో ఉండేటువంటి ఏ ఏ విద్యలు ఉన్నాయో అవన్నీ కూడా నీకు అపరా విద్యలు. ఇవన్నీ దేనికోసం? కూటి కోసం. తీసాడు పారే, ఒక్క మాటలో కొట్టి పారేశాడు చూడు. త్రైగుణ్య విషయ వేద నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్యసత్వస్థో నిర్యోగక్షేమ ఆత్మవాన్. భగవంతుడు అవునా?
అవును సార్.
వేదములన్నీ కూడా త్రైగుణ్య విషయ, మూడు గుణాలకు సంబంధించిన, సత్వరజస్తమో గుణాలకు సంబంధించిన ఇవే అన్నీ. ఇవన్నీ ఏం చేస్తాయి? నేను ఎంతసేపు సత్వగుణానికో రజోగుణానికో తమో గుణానికో దేనికో ఒకదానికి అహంకారాన్ని పెంచి దాంట్లో కట్టి పడేస్తాయి. కానీ నిన్నేమైనా ఆనందంగా శాంతిగా ఉండేటట్లు చేస్తాయా?
ఏం లేదు. నువ్వు ఇప్పుడు చెప్పాను కదా, ఇప్పుడే పీజీ చదువుకోండు, టెన్త్ క్లాస్ అమ్మాయిని ఏమైనా సమానంగా చూశాడా? చూడలేదు. వేద విద్య వేద విద్య నేర్చుకున్నాడు, పక్కలో ఉండే సమానంగా చూస్తాడా? అహంకారం పెరిగిందా లేదా? ఏ దూరం దూరం దూరం, నా దగ్గరికి రావద్దు, నన్ను ముట్టుకోవద్దు, నన్ను ముట్టుకోవద్దు అన్నాడు అంటే నువ్వు తక్కువ నేను ఎక్కువ, వచ్చేసిందా లేదా? సరిపోతుందా ఇది? నేను వీణ్ణి నువ్వు వాడు, నేను వీణ్ణి నువ్వు వాడు, వీటికి వీళ్ళు వీళ్ళే రావాలా, వీళ్ళు వీళ్ళు రాకూడదు అంటే ఏమైంది అక్కడ? సమానత్వము లేదు. ఉందా? గుడిలో సమానత్వం ఉంటుందా? గుడిలో సమానత్వం ఉంటుందా? టెంకాయలు తెచ్చిచ్చినారని అనుకోండి, టెంకాయలు తీసుకొని వస్తే ఎవరు టెంకాయ కొడతారు తెలుసా? ఆ పూజారే. వాడికి కావాల్సిన వాళ్ళది ముందు కొడతాడు, వాడి బంధువుడిది ముందు కొడతాడు, మిగతా వాళ్ళది ఎందుకు? ఎప్పుడో వచ్చింటారు వాళ్ళు, లాస్ట్లో వచ్చింటారు. అయినా సరే. ఇంకొకటేమి, కొంతమంది వస్తే గుడిలోకి పోతే ఒక ప్రదేశం వరకే వెళ్ళాలి. ఏ నువ్వు నువ్వు అక్కడ నిలబడు, వీడిక్కడ నిలబడ్డాడు. ఏడుంది సమానత్వం ఉందా? ఇంకొంతమంది కాంపౌండ్ వాళ్ళకి అవతలు ఉండాలా, ఇంకొంతమంది కాంపౌండ్ వాళ్ళ లోపలికి రావచ్చు కానీ ఇంకా ఇంకా లోపలికి దీంట్లోకి లోపలికి పోయేదానికి లేదు, గర్భగుడిలోకి అందరూ పోయేదానికి లేదు.
ఇక్కడ ఇక్కడ ఆశ్రమానికి రావడానికి కూడా కొంతమంది ఇక్కడ అంతా వైఎస్ఆర్
కానీ ఆశ్రమంలో అయ్యా ఇది ఇది ఆశ్రమం, ఇది వైశ్యులకు సంబంధించింది కాదు.
ఆహా, కొంతమంది అంటున్నారు ఇది వైఎస్ఆర్సీ ఎక్కువ వస్తారు.